ఉదయాన్నే ఫ్రెష్ అయిపోయి చర్చికి అయితే వెళ్ళిపోయాము.
దేవుని యొక్క స్నేహితులమని మనం అనిపించుకోవడానికి మన వల్ల కాని ఏమైనా అడగట్లేదు. ఆయన ఆజ్ఞలు పాటించమన్నాడు. ఆయన ఆజ్ఞలేంటి? మనం నీతిమంతులుగా, యథార్థవంతులుగా, పరిశుద్ధులుగా పాపాన్ని జయించి జీవించడమే.
ప్రార్థన ముగించుకుని ఇంటికైతే వచ్చేసాను. 1552వ రోజు తమ్ముడు సంతోష్ మరియు చందు అయితే భోజనాలు తీసుకుని వెళ్ళిపోయారు. Thank you so much తమ్ముళ్ళు. ఈరోజు విషయం ఏంటంటే బొండాడ ప్రవీణ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా అనేక మంది కొరకు ఆహారం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. పుట్టినరోజు శుభాకాంక్షలు ప్రవీణ్ కుమార్ గారు. అలాగే సోదరుడు కమలాకర్ గారి పుట్టినరోజు సందర్భంగా మరికొంతమంది కొరకు ఆహారం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. పుట్టినరోజు శుభాకాంక్షలు కమలాకర్ గారు. మరొకసారి ప్రవీణ్ కుమార్ గారికి, కమలాకర్ గారికి మా తరపున, ఆకలి కడుపులు నిండినటువంటి అనేక మంది తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. ఇక సాయంత్రం కొన్ని కేక్ ఆర్డర్స్ ఉంటే డెలివరీ ఇచ్చేసి ఊర్లో ఒక పెద్ద చేపల వాటా తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాను. చివరిగా ఒక విషయం, స్నేహితులైనా ప్రేమికులైనా నేను మోసం చేస్తానని ముందే ఎవరో కూడా చెప్పరు. కానీ ముందు నుంచే మనం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మోసపోయాక బాధే మిగులుతుంది.